హలో ఆల్, ఈరోజు మనం సోషల్ మీడియాలో ప్రొఫెషనల్గా ఇంగ్లీష్లో ఎలా చాట్ చేయాలో చూద్దాం. Hi, how are you? Hi, ఎలా ఉన్నారు? ఎవరైనా హాయ్ అంటే మనం రిప్లైగా "Hi, how are you?" Hi, ఎలా ఉన్నారు అని. దానికి ఆన్సర్ "I am good." మళ్ళీ దానికి రిప్లైగా "How about you?" అంటే "I am good, how about you?" నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? డైరెక్ట్గా మనం మెసేజ్ చేయకోకుండా ఇలా అడిగితే బాగుంటుంది. Can we chat for some time? మనం కొంత సమయం చాట్ చేద్దామా? Can we chat for some time? మనం కొంత సమయం చాట్ చేద్దామా? ఇలా కూడా అడగచ్చు. Are you free? మీరు ఖాళీగా ఉన్నారా? Are you free? మీరు ఖాళీగా ఉన్నారా? What are you doing? నువ్వేమి చేస్తున్నావు? What are you doing? నువ్వేమి చేస్తున్నావు? Right now I am busy. ప్రస్తుతం నేను బిజీగా ఉన్నాను. Right now I am busy. ప్రస్తుతం నేను బిజీగా ఉన్నాను. దాన్ని ఇలా కూడా చెప్పచ్చు. I am having my lunch. I'm going to sleep. I'm going to studying. అంటే నేను భోజనం చేస్తున్నాను, లేకపోతే నిద్రపోతున్నాను, లేకపోతే చదువుకుంటున్నాను. అంటే మనం ఏం చేస్తుంటే అది చెప్పేసేయచ్చు. అలా చెప్పినప్పుడు దానికి రిప్లైగా "Call me when you get free time, please carry on." అంటే మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు దయచేసి నాకు కాల్ చేయండి. Call me when you get free time, please carry on. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు నాకు కాల్ చేయండి. అలా అంటే దానికి రిప్లైగా "Sure, I will call you." అంటే తప్పకుండా నేను చేస్తాను, నేను కాల్ చేస్తాను. ఇలా ఏది అవసరమైతే అది వాడుకోవచ్చు. Sure, I will call you. తప్పకుండా నేను కాల్ చేస్తాను, నేను చేస్తాను ఇలా. What are you doing అని అడిగితే దానికి మనం ఇలా ఆన్సర్ చెప్పచ్చు. Preparing for IT job or working in IIM. అంటే మనం ఏం చేస్తే అది చెప్పచ్చు మన కన్వీనియంట్ని బట్టి. అంటే IT జాబ్కి సిద్ధమవుతున్నాను, లేకపోతే ఐఐఎంలో పనిచేస్తున్నాను అని. Preparing for IT job or working in IIM. IT ఉద్యోగానికి సిద్ధమవుతున్నాను, ఐఐఎంలో పనిచేస్తున్నాను. మనం ఎక్కడ వర్క్ చేస్తే అక్కడ అలా. మీరు ఎక్కడ ఉంటారు అని అడిగితే దానికి ఆన్సర్ స్టేయింగ్ అట్ హైదరాబాద్. హైదరాబాద్లో ఉంటున్నాము. స్టేయింగ్ అట్ హైదరాబాద్, హైదరాబాద్లో ఉంటున్నాము. ఒకవేళ అవతల వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు మనం బిజీగా ఉంటే ఇలా చెప్పచ్చు. I will call you after one hour. అంటే ఒక గంట తర్వాత నీకు కాల్ చేస్తాను. I will call you after one hour. ఒక గంట తర్వాత నీకు కాల్ చేస్తాను.
దానికి ఆన్సర్గా ఇలా చెప్పచ్చు, You can call me any time after 6 PM and before 10 PM. అంటే సాయంత్రం 6 గంటల తర్వాత మరియు రాత్రి 10 గంటల లోపు మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయవచ్చు. You can call me at any time after 6 PM and before 10 PM. సాయంత్రం 6 గంటల తర్వాత మరియు రాత్రి 10 గంటల లోపు మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయవచ్చు. When will you be free? మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారు? When will you be free? మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారు? I will reply in a while. నేను కాసేపట్లో సమాధానం ఇస్తాను. I will reply in a while. నేను కాసేపట్లో సమాధానం ఇస్తాను. మీరు ఎవరిదైనా నెంబర్ కావాలి, మీ దగ్గర ఉందా అని అడగాలంటే ఇలా అడగచ్చు. Do you have Ramu's number? మీ దగ్గర రాము నెంబర్ ఉందా? Do you have Ramu's number? మీ దగ్గర రాము నెంబర్ ఉందా? Can you text me the electrician number? మీరు నాకు ఎలక్ట్రీషియన్ నెంబర్ని మెసేజ్ చేయండి. Can you text me the electrician number? మీరు నాకు ఎలక్ట్రీషియన్ నెంబర్ని మెసేజ్ చేయండి. మనం ఏదైనా మెసేజ్ని గ్రూప్లలో ఫార్వర్డ్ చేయండి అని చెప్పాలి అంటే Can you please forward this message other groups? ఇలా అడగచ్చు. Can you please forward this message other groups? దయచేసి మీరు ఈ సందేశాన్ని ఇతర సమూహాలకు ఫార్వర్డ్ చేయగలరా? దయచేసి మీరు ఈ మెసేజ్ని వేరే గ్రూప్లలో ఫార్వర్డ్ చేయగలరా అని అడగచ్చు. అవతల వాళ్ళు రిప్లై చాలాసేపటికి ఇవ్వకపోతే మనం ఇలా అడగవచ్చు. If you are busy, we can talk later. మీరు బిజీగా ఉంటే మనం తర్వాత మాట్లాడదాం. If you are busy, we can talk later. మీరు బిజీగా ఉంటే మనం తర్వాత మాట్లాడదాం. ఒకవేళ మీరు వాయిస్ మెసేజ్ పంపాలి అనుకుంటే Can I send voice note? నేను వాయిస్ నోట్ పంపవచ్చా? Can I send voice note? నేను వాయిస్ నోట్ పంపవచ్చా? ఇలా అడగవచ్చు. మీరు ఎవరిదైనా డీపీ చూడలేకపోతే ఇలా అడగవచ్చు. I can't see your DP. నేను మీ డీపీ చూడలేకపోతున్నాను. I can't see your DP. నేను మీ డీపీ చూడలేకపోతున్నాను. డీపీ అంటే డిస్ప్లే పిక్చర్, అదే ప్రొఫైల్ పిక్చర్ అలా. ఒకవేళ వాళ్ళ డీపీ మీకు నచ్చలేదు అంటే ఇలా చెప్పవచ్చు. Please change your DP. దయచేసి మీ డీపీని మార్చండి. Please change your DP. దయచేసి మీ డీపీని మార్చండి. మీరు ఏదైనా పార్టీకి వెళ్ళారు, ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ ఫొటోస్ దిగారు, మీరు ఫొటోస్ని పంపించండి అని అడగాలంటే ఇలా అడగవచ్చు. Please send all the party pics. దయచేసి అన్ని పార్టీ ఫోటోలు పంపండి. Please send all the party pics. దయచేసి అన్ని పార్టీ ఫోటోలు పంపండి.
మీరు వీడియో కాల్ మాట్లాడాలి అనుకుంటే ఇలా అడగవచ్చు. Can I make a video call or let's talk on the video call? నేను వీడియో కాల్ చేయవచ్చా? వీడియో కాల్లో మాట్లాడుకుందామా? ఇలా. Can I make a video call? నేను వీడియో కాల్ చేయవచ్చా? Let's talk on the video call. Video కాల్లో మాట్లాడుకుందామా? ఇలా. ఇప్పుడు ఏదైనా డ్రైవింగ్లో ఉంటే I am in driving. నేను డ్రైవింగ్లో ఉన్నాను. I am in driving. నేను డ్రైవింగ్లో ఉన్నాను. I will text. I will call you after reaching home. ఇంటికి చేరుకున్న తర్వాత నేను మీకు కాల్ చేస్తాను. I will call you after reaching home. ఇంటికి చేరుకున్న తర్వాత నేను మీకు కాల్ చేస్తాను. మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారా అని అడగాలి అంటే are you active on FB or WhatsApp or any social media? అంటే FB, WhatsApp లేదా ఏదైనా సోషల్ మీడియాలో మీరు యాక్టివ్గా ఉంటారా? Are you active on FB, WhatsApp or any social media? మీరు FB, WhatsApp లేదా ఏదైనా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారా? ఇలా అడగవచ్చు. దానికి answer yes, of course, but not regularly. అవును, అయితే క్రమం తప్పకుండా కాదు. అంటే అవును, నేను యాక్టివ్గా ఉంటాను, కానీ రెగ్యులర్గా కాదు. Yes, of course, but not regularly. అవును, అయితే క్రమం తప్పకుండా కాదు. ఇంకా మాట్లాడేది అయిపోయింది, వెళ్ళాలి మీరు ఇప్పుడు. ఇప్పుడు ఎలా చెప్పాలి? It's the dinner time or tea time. I have to go. ఇది డిన్నర్ టైం, నేను వెళ్ళాలి. ఇలా చెప్పవచ్చు. It's the dinner time, lunch time, tea time. I have to go. ఇది dinner time, lunch time, tea time. నేను వెళ్ళాలి. Let's talk later or I will call you later. మనం తర్వాత మాట్లాడదాం. Let's talk later. I will call you later. మనం తర్వాత మాట్లాడదాం. లాస్ట్ మెసేజ్ డైరెక్ట్గా బాయ్ బాయ్ గుడ్ బై చెప్పకుండా it was nice chatting with you. Bye, take care, see you. మీతో చాట్ చేయడం బాగుంది. బాయ్, టేక్ కేర్, తర్వాత కలుద్దాం. ఇలా. It was nice chatting with you. Bye, take care, see you. అంటే మీతో చాట్ చేయడం చాలా బాగుంది. బాయ్, టేక్ కేర్, తర్వాత కలుద్దాం.